హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగన్ భూమి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక గగన్ అయితే మనము ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోయి పెళ్లి చేసుకుందాం భూమి, చెప్పు భూమి నువ్వేమంటావు అని చెప్పేసి గగన్ అడుగుతుంటే ఇక భూమి మౌనంగా ఉండటం చూసి నీ నిర్ణయం ఏదైనా సరే నేను గౌరవిస్తాను భూమి అని చెప్పేసి గగన్ అంటాడు. ఇక భూమి అయితే మీరు చెప్పింది విన్న తర్వాత మీ నిర్ణయం కరెక్టే అని అనిపిస్తుందండి, అందుకే మనం ఇక్కడ నుండి దూరంగా వెళ్ళిపోయి పెళ్లి చేసుకుందాం అని చెప్పేసి భూమి చెప్పగానే అయితే జాగ్రత్తగా విను, ఈరోజు రాత్రి 10 గంటలకు నేను మీ ఇంటికి వస్తాను, అప్పటికే నువ్వు నీ లగేజ్తో సిద్ధంగా ఉండు భూమి, ఇక్కడ నుండి దూరంగా వెళ్ళిపోయి పెళ్లి చేసుకుందాం అని చెప్పేసి గగన్ చెప్పగానే ఇక భూమి అయితే గగన్ని ఎమోషనల్గా చూస్తూ ఉంటుంది. ఇక దాంతో గగన్ భూమిని దగ్గరికి తీసుకుని హగ్ చేసుకుంటాడు. ఇక దూరంగా నుండి భూమి గగన్ల మాటలు విన్న శరత్చంద్ర అయితే బాధపడుతూ గగన్ నిర్ణయం విన్నాక ఇక గగన్ని ఏమీ చేయలేక అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో ఇక శరత్చంద్ర భూమి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పటికే టైం 10 అవ్వటంతో భూమి గగన్ మాట ప్రకారం వెళ్ళిపోతుందేమో అని చెప్పేసి ఇక శరత్చంద్ర గదిలో నుండి బయటకు వచ్చి చూసేసరికి ఇక భూమి అయితే తన బ్యాగ్ పట్టుకొని వెళ్తూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర భూమి అని చెప్పి పిలవగానే ఇక భూమి అయితే ఆగుతుంది. ఇక శరత్చంద్ర అయితే భూమి దగ్గరికి వచ్చి ఇక భూమిని చూసి ఏంటమ్మా చెప్పా పెట్టకుండా లగేజ్ తీసుకుని ఇంత రాత్రిలో ఎక్కడికి వెళ్తున్నావమ్మా అని చెప్పేసి అడగగానే నాన్న అది అని చెప్పేసి భూమి తడబడుతూ ఉంటే ఎందుకమ్మా తడబడుతున్నావు, ఏదైనా తప్పు చేస్తున్నావా అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే అదేం లేదు నాన్న, మీకు తెలుసు కదా నేను గగన్ గారిని ప్రేమిస్తున్నానని అని చెప్పేసి భూమి చెప్పగానే అయితే గగన్తో వెళ్ళిపోవాలనుకుంటున్నావా అమ్మా అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే ఇక భూమి అయితే ఆశ్చర్యంగా శరత్చంద్ర వైపు చూస్తూ ఉంటే పర్లేదులే అమ్మా చెప్పు అని చెప్పేసి అనగానే ఇక భూమి అయితే అవును నాన్న అని చెప్పేసి అంటుంది. ఇక దాంతో శరత్చంద్ర నీకు తెలుసు కదమ్మా నేను గగను ఇద్దరం శత్రువులమని, ఇలా చెప్పా పెట్టకుండా శత్రువుతో కలిసి వెళ్ళిపోవడాన్ని లోకం భాషలో ఏమంటారో నీకు తెలుసా అమ్మా? లేచిపోవడం అంటారు. శత్రువుతో లేచిపోయి నా పరువు తీయాలి అని అనుకుంటున్నావా అమ్మా అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే నేను అంత దూరం ఆలోచించలేదు నాన్న, నలుగురిలో మిమ్మల్ని తలదించుకుని నిలబెట్టడం నా ఉద్దేశం కాదు, కానీ నాకు గగన్ గారు కావాలి నాన్న. మీరు గగన్ గారిలో శత్రువుని మాత్రమే చూస్తున్నారు, నేను మాత్రం మనసు ఇచ్చిన మంచి మనిషిని చూస్తున్నాను. ఆయనలో ఉన్న మంచితనాన్ని మీరు అర్థం చేసుకోలేకపోతున్నారు, తనలో ఉన్న చెడు ఏంటో నాకు అర్థం కాదు. అలాంటప్పుడు నేనేం చేయాలి నాన్న? నాకు ఇదొకటే దారి కనిపిస్తుంది నాన్న అని చెప్పేసి భూమి అంటుంది. ఇంకొక వైపు గగను భూమి కోసం అని చెప్పేసి శరత్చంద్ర ఇంటి బయట నిలబడి ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక శరత్చంద్ర అయితే నువ్వు నా సొంత కూతురివి అని తెలిసి ఇంకా ఒక్కరోజు కూడా కాలేదు, నీతో ఎన్నో తీపి జ్ఞాపకాలు పంచుకోవచ్చని ఆనందపడ్డానమ్మా, కానీ అంతలోనే నా ఆశలన్నింటినీ ఆవిరి చేసి వెళ్ళిపోతున్నావా అమ్మా? మీ నాన్నని వెతుక్కుంటూ నువ్వు ఎంత ఆశగా ఈ ఊరికి వచ్చావో, శోభకు నాకు పుట్టిన కూతురు బతికే ఉంది అని నాకు తెలిసినప్పుడు నేను కూడా అంతే ఆనందపడ్డానమ్మా. నా ఆతృత నీకు అర్థం కావడం లేదా అమ్మా అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే అర్థమవుతుంది నాన్న, సరే నేను ఆయనతో వెళ్లకుండా మీతోనే ఉండిపోమని అంటున్నారు అంతే కదా?
సరే నాన్న ఉండిపోతాను అని చెప్పేసి భూమి చెప్పగానే ఇక శరత్చంద్ర సంతోషపడిపోతూ భూమి నుదుటిపైన ముద్దు పెట్టి హగ్ చేసుకుంటాడు. ఇక భూమి అయితే నేను మీతోనే ఉండిపోతే మీరు ఇంతలా సంతోషపడిపోతున్నారు కదా నాన్న, మరి నాకు ఆయనతోటి పెళ్లి చేస్తారా నాన్న అని చెప్పేసి భూమి అడగగానే అది ఈ జన్మలో జరగదు అని చెప్పేసి శరత్చంద్ర కోపంగా అంటాడు. మరి ఇంకొక ప్రశ్న నాన్న, మీరు మా అమ్మ శోభాచంద్రని ప్రేమించే కదా పెళ్లి చేసుకున్నారు, తను చనిపోయి చాలా సంవత్సరాలు అయింది కదా, మరి మీరు తనని మర్చిపోగలిగారా అని చెప్పేసి భూమి శరత్చంద్రని అడగగానే లేదమ్మా అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. చనిపోయిన అమ్మనే మీరు ఇన్నేళ్ళైనా మర్చిపోలేకపోతే బ్రతుకున్న గగన్ గారిని మర్చిపోయి మీతో నేను ఎలా సంతోషంగా కలిసి బతకాలి నాన్న అని చెప్పేసి భూమి అడగగానే నువ్వు మర్చిపోతున్నట్టున్నావమ్మా, మా ఇద్దరికి ఇష్టమైన రోజే నువ్వు గగన్ని కలుస్తాను అని చెప్పి నాకు మాటిచ్చావమ్మా, ఇప్పుడు వాడితో ఎలా వెళ్ళిపోతావమ్మా అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే నేను వెళ్ళిపోతాను అన్న బాధ కంగారు మీలో కనపడుతున్నాయి నాన్న, ఈ జన్మలో ఆయనకిచ్చి మీరు నా పెళ్లి జరిపించను అని మీరే అంటున్నారు కదా, అలాగే నేను మీ ఇద్దరికి ఇష్టమైనప్పుడే గగన్ గారిని కలవాలి అని చెప్పి మీరు అంటున్నారు. ప్లీజ్ నాన్న, మీరు నా ప్రేమని అర్థం చేసుకోండి. అయితే మీరు నన్ను ఆయనకిచ్చి పెళ్లి చేస్తాను అని చెప్పి నన్ను ఆపండి, లేదంటే నా దారిని నన్ను వెళ్ళనివ్వండి అని చెప్పేసి భూమి వెళ్తూ ఉంటుంది. ఇంకొక వైపు భూమి ఎంతసేపు అయినా బయటికి రాలేదు అని చెప్పేసి ఇక గగనే శరత్చంద్ర ఇంట్లోకి వస్తూ ఉంటాడు. ఇక శరత్చంద్ర అయితే భూమి వెళ్ళిపోతుంది అని భూమి చేయి పట్టుకొని ప్లీజ్ అమ్మా, ఈ నాన్నని వదిలేసి వెళ్ళిపోవద్దమ్మా, ప్లీజ్ అమ్మా అని చెప్పేసి ఇక శరత్చంద్ర భూమిని బ్రతిమలాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే గగను డోర్ తీసుకుని అలా లోపలికి రావడం చూసి, రే ఆగరా, నా కూతురు నీతో రావడం లేదు, నువ్వు లోపలికి వస్తే నిన్ను చంపేస్తాను అని చెప్పేసి శరత్చంద్ర అంటున్నా కూడా ఇక గగన్ అయితే అలా ముందుకు వచ్చి ముందు ఆ పని చేయి శరత్చంద్ర, నీ కూతురు జ్ఞాపకాలను మోసుకుంటూ నేను పైకి వెళ్తాను, లేదా నీ కూతుర్ని తీసుకొని ఈ ఇంట్లో నుండి బయటకు వెళ్తాను అని చెప్పేసి ఇక గగన్ అయితే భూమి చేయి పట్టుకొని రా భూమి అని చెప్పేసి తీసుకెళ్తూ ఉంటే ఇక శరత్చంద్ర భూమి చేయిని గట్టిగా పట్టుకొని వద్దు భూమి వెళ్ళొద్దు అని చెప్పేసి బ్రతిమలాడుతూ ఉంటాడు. ఇక గగన్ అయితే రా భూమి అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక భూమి అయితే మధ్యలో అటు శరత్చంద్ర వైపు ఇటు గగన్ వైపు చూస్తూ ఉంటుంది. ఇక భూమి చివరికి శరత్చంద్ర చెయ్యి విడిపించుకొని అలా గగన్తో వెళ్ళిపోతూ ఉంటుంది. భూమి భూమి అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే ఎంత పిలుస్తున్నా కూడా పట్టించుకోకుండా ఇక భూమి గగన్తో వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర లోపలికి వెళ్ళి శోభాచంద్ర ఫోటో తీసుకుని వచ్చి, భూమి ఆగమ్మ, పేరుకే నేను నీకు కన్న తండ్రినైనా ఇన్ని రోజులు నీ ఆలనా పాలన నేను చూసుకోలేకపోయాను, అది నా దురదృష్టము, అందుకే నువ్వు నా మాట కాదని వెళ్ళిపోతున్నావు. కానీ ఇప్పుడు నీ కన్న తల్లి మాటను కూడా కాదని వెళ్ళిపోతావా అమ్మా? అలా ఎలా వెళ్ళిపోతావో నేను కూడా చూస్తానమ్మా అని చెప్పేసి ఇక శరత్చంద్ర తన చేతిలో ఉన్న శోభాచంద్ర ఫోటోని భూమి కాళ్ళ దగ్గర పడేసి ఆ ఫోటోని దాటి వెళ్ళమ్మా అని చెప్పేసి అంటాడు. ఇక గగన్ అయితే భూమి చేయి పట్టుకొని పద భూమి వెళ్దాం అని చెప్పేసి అంటూ ఉంటాడు సైగ చేస్తూ.
ఇక భూమి అయితే శరత్చంద్ర మాటల్ని పట్టించుకోకుండా అలా శోభాచంద్ర ఫోటోని దాటుకుని గగన్తో వెళ్ళిపోతుంది. అయితే ఇదంతా కూడా శరత్చంద్ర కలకంటూ ఉంటాడు. ఇక గట్టిగా నో అని చెప్పి అరుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అపూర్వ అక్కడికి వచ్చి, బావా ఏమైంది బావా, ఎందుకు అంత గట్టిగా అరుస్తున్నావు అని చెప్పేసి అపూర్వ అడగగానే, నా కూతురు భూమి ఆ గగన్ గాడితో ఈరోజు రాత్రే వెళ్ళిపోవడానికి సిద్ధపడిపోయింది. శరత్చంద్ర కూతురు గగన్తో వెళ్ళిపోయింది అనే అపఖ్యాతిని నాకు మిగిల్చి వెళ్ళిపోతుంది భూమి అని చెప్పేసి శరత్చంద్ర చెప్పగానే, ఏం మాట్లాడుతున్నావు బావా, ఏమైనా కలకన్నావా అని చెప్పేసి అపూర్వ అడుగుతూ ఉంటే, కల కాదు అపూర్వ, గగను మన భూమితో మాట్లాడడం నేను విన్నాను. ఈ రాత్రికే భూమిని దూరంగా తీసుకువెళ్ళిపోయి పెళ్లి చేసుకోవాలి అని గగన్ చెప్పడం, దానికి భూమి సరే అనడం, ఇదంతా కూడా నేను విన్నాను అపూర్వ అని చెప్పేసి శరత్చంద్ర చెప్పగానే, బావా నువ్వు ఇంత విన్నా కూడా చేతులు ముడుచుకొని కూర్చున్నావా? వాడు తీసుకెళ్తాను అని అంటున్నది మన కూతురు భూమిని కాదు బావా, మన ఇంటి పరువుని, మన ఆస్తిని, అంతస్తుని, హోదాను అన్నింటినీ కూడా నీ నుండి దూరంగా పట్టుకెళ్ళిపోవాలి అని అంటున్నాడు బావా. ప్రేమ పేరుతో మనల్ని తోలుబొమ్మల్ని చేసి ఆడుకోవాలి అని అనుకుంటున్నాడు బావా. వాణ్ణి వదలకూడదు బావా, ఒక్క నిమిషం ఆగు బావా అని చెప్పేసి ఇక అపూర్వ అయితే లోపలికి వెళ్ళి గన్ తీసుకొచ్చి శరత్చంద్రకిచ్చి, వాడెప్పుడో మన దగ్గరికి వస్తాడు అని చెప్పి ఎదురు చూడకూడదు బావా, నువ్వే వాడి దగ్గరికి వెళ్ళి వాడికి బుద్ధి చెప్పు బావా, ఉపేక్షిస్తే వాడు మన పాలిట యముడిలా తయారవుతాడు, తీసుకో బావా అని చెప్పేసి ఇక అపూర్వ అయితే శరత్చంద్ర చేతికి గన్ను అందిస్తుంది. కానీ శరత్చంద్ర ఆ గన్ను తీసుకోకుండా అలా ఆలోచిస్తూ ఉంటే, ఏంటి బావా నీ మంచితనం నీకు అడుగు ముందుకు వేయనివ్వడం లేదా? వాడికి అమ్మ చెల్లి ఉన్నారని నీ గుండెల్లో జాలి కలుగుతుందా? నీ మంచితనమే వాడికి ఇన్ని రోజులు ఆయుష్నిచ్చింది బావా, నీ వల్ల కాదులే కానీ మన రియల్ ఎస్టేట్లో కరుడు కట్టిన నేరస్తులు ఉంటారు అంట కదా, అలాంటి వాళ్ళు ఎవరినైనా పిలిపించి వాణ్ణి చంపించేసేయ్ బావా. వాడి శవం కూడా దొరకకుండా చెయ్యాలి బావా, అసలు వాడి శవమే దొరకనప్పుడు ఇక చంపించింది మనమే అని చెప్పి ఎవరికైనా ఎలా తెలుస్తుంది బావా, చెయ్యి బావా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే ఇక శరత్చంద్ర ఏం మాట్లాడకుండా ఉండటంతో, ఏంటి బావా ఏం మాట్లాడవేంటి, ఉండు నేనే ఫోన్ చేస్తాను అని చెప్పేసి ఇక అపూర్వ ఫోన్ తీసుకొని చేయబోతూ ఉంటే, వద్దు అపూర్వ, వాడిని చంపడం గురించి కానీ చంపించడం గురించి కానీ నేను ఆలోచించడం లేదు, నేను ఆలోచించేది నా కూతురు భూమి గురించి, నిజంగానే వాడితో వెళుతుందా లేదా అని నేను ఆలోచిస్తున్నాను అని చెప్పి శరత్చంద్ర అనగానే, అదేంటి బావా నువ్వే కదా వాళ్ళిద్దరు వెళ్ళిపోవాలి అనుకున్నారని నాతో చెప్పావు అని చెప్పేసి అపూర్వ అడగగానే, చెప్పాను అపూర్వ, వాడు వెళ్ళిపోదామంటే నా కూతురు ఊ కొట్టింది, ఊ కొట్టడం వేరు, ఉద్దేశపూర్వకంగా వెళ్ళడం వేరు, దీన్నే మనసు ఒకటి చెప్తే మైండ్ ఒకటి చెబుతుంది అని అంటారు. ఎందుకో నా మీదున్న ప్రేమ నా కూతుర్ని వెళ్ళనివ్వకుండా ఆపేస్తుంది అని నేను నమ్ముతున్నాను అని చెప్పేసి శరత్చంద్ర చెప్పగానే, అయ్యో బావా, ఈ రోజుల్లో పిల్లలకి ప్రేమించిన వాడి మీద ఉన్న ప్రేమ తల్లిదండ్రుల మీద ఎక్కడుంది అని చెప్పేసి అపూర్వ అనగానే, నా కూతురు ఈ రోజుల్లో లాంటి పిల్ల కాదు అని నా నమ్మకం అని చెప్పేసి శరత్చంద్ర అనగానే, కన్న వాళ్ళందరూ కూడా ఇలానే మాట్లాడతారు బావా, కానీ పరిస్థితి చేయి దాటిన తర్వాతే కదా నిజం కన్నీరు పెట్టిస్తుంది అని చెప్పేసి అపూర్వ అనగానే, నువ్వు ఎన్నైనా చెప్పు అపూర్వ, ఈరోజు రాత్రి వరకు నేను వెయిట్ చేయాలి అని అనుకుంటున్నాను. భూమికి వాడి మీదున్న ప్రేమ గెలుస్తుందో లేదా నా మీదున్న ప్రేమ గెలుస్తుందో నేను తెలుసుకోవాలనుకుంటున్నాను అని చెప్పేసి శరత్చంద్ర చెప్పగానే, ఒకవేళ నీ మీదున్న ప్రేమ ఓడిపోతే ఏం చేస్తావు బావా అని చెప్పేసి అపూర్వ అడగగానే చంపేస్తాను అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటాడు. మరి శరత్చంద్ర అనుకున్నట్టుగా భూమి గగన్ వైపు వెళ్తుందా లేదా శరత్చంద్ర కోసం ఆగిపోతుందా? భూమి తన ప్రేమని గెలిపించుకోగలుగుతుందా? నాన్న ప్రేమ భూమి తన ప్రేమని గెలిపించుకోకుండా అడ్డుపడుతుందా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.